అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, బంగారయ్య శర్మ గారు చాలా విషయాలు చెప్పారు, కృతపల్లి సురేష్ గారు. అయితే ఈ జనరేషన్లో చేస్తున్న శివరాత్రి ఏ విధంగా ఉందని మీరు అనుకుంటున్నారు?
<laughs> అంటే అందరూ సెల్ ఫోన్లు చూసుకోవడం, లేదు కాస్త టీవీలు చూడటం, ఇంకా కుదిరితే క్యారమ్ బోర్డులు ఆడటం, పేక ఆడడం అవకాశం ఉన్నవాళ్ళు ఈ విధంగా జాగరణాలు అనేవి చేస్తున్నారు. ఉపవాసము అంటే అన్నం తినకూడదు అనేది తప్ప మిగతావి చాలా తినేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నిష్టగా ఉండేవాళ్ళు ఉన్నారు, దేంట్లో అయినా సంఖ్య రెండూ ఉంటుంది. కానీ ఈ జాగరణ విషయంలో మాత్రం విశేషంగా ఏదో ఒక పనికిమాలిన పని చేస్తూనే జాగరణం చేస్తున్నారు. దానివల్ల ఉపయోగం లేదు. జాగరణ అనేటటువంటిది లేదు ఉపవాసం అనేటటువంటిది మూడిటికి అవసరం. మన నోట్లో నుంచి వచ్చేటువంటి శబ్దం, మనం వినే శబ్దం, దీని విషయంలో ఉపవాసం ఉండాలి. ఉపసమీపవాసం అంటే భగవంతుడి నామానికి అతి సన్నిహితంగా చెవులు నుంచటం, వాక్కు నుంచటం, ఇది ఒకటి. రెండు, మనస్సుని భగవంతుడికి సన్నిహితంగా ఉంచటం అంటే ధ్యానము కానివ్వండి, లేదు భగవత్ తత్వాన్ని తెలుసుకోవడం, భగవంతుడి యొక్క కథలు వినడం, ఇది మనస్సుని దగ్గర ఉంచటం. ఆహారం అంటే నోటితోటి తినేదే ఆహారం కాదు, మనస్సు విషయాలనే ఆహారాన్ని తింటుంది, చెవులు శబ్దం అనే ఆహారాన్ని తింటాయి. ఈ చెవులు తీసుకోవాల్సినటువంటిది పరమేశ్వరుడి యొక్క ఆహారాన్ని, ఈ మనస్సు కూడా పరమేశ్వరుడి కథలు, పరమేశ్వరుడి భక్తుల కథలు ఇలాంటివి తీసుకోవాలి. అలాగే ఆహారం కూడా మనం ఏ విధమైంది పడితే ఆ విధమైంది తీయకూడదు. లౌకికమైన మాయతోటి కూడినటువంటి వీటిలో దేన్ని మన లోపలికి రానికుండా ఉండడమే దాన్ని ఉపవాసము అంటారు, ఉపసమీపవాసము అని చెప్తారు. కాబట్టి చాలా దగ్గరగా పరమాత్మకు ఉండాలి, మాయకి సంబంధించినటువంటి విషయాల నుంచి దూరం ఉండాలి. మన శరీరము అన్నమయ శరీరం, ఇందులో అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలని మనకు 5 కోశాలు. ఈ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ ఉపవాసమే. వీటన్నిటితోటి యాక్టివిటీస్ ఉండకూడదు. ఏముండాలయ్యా? శివానందం అనే ఒక్కటి మాత్రమే ఉండాలి. అదొక్కటే తినాలి, దాన్ని నిజమైనటువంటి ఉపవాసము అంటారు. ఆ శివానందం తప్ప ఇంకా ఏదీ చూడకూడదు. ఇది జాగరణ. జాగరణ అంటే మనస్సుకి జాగరణ. ఇప్పుడు చక్కగా మనం ప్రశాంతంగా కూర్చొని భౌతికమైన ప్రపంచంలో ఉండే విషయాలన్నీ చూస్తే దాన్ని జాగరణ అనరు. దానికంటే నిద్రపోయింది ఉత్తమం. నిద్రపోయినప్పుడు పరమాత్మకి చాలా సన్నిహితంగా వెళ్తారు అని మనకి ఉపనిషత్తులు చెప్తున్నాయి. అలా నిద్రపోవడం చాలా సుఖం కదా. అలా కాకుండా మెలకువతోటి ఉండి ఈ మనస్సుని పరమాత్మ వైపు తిప్పి పరమాత్మతోటి ఐక్యం చేయడము అనేటటువంటిది ఏదైతే ఉందో దాన్ని జాగరణ అని మనకి పెద్దలందరూ కూడా చెప్తారు. ఎలాంటి వాటి నుంచి అంటే దేహో మనకి చూడండి ఎంత చక్కగా ఈ శరీరాది ఇంద్రియాల గురించి వీటిల్లో ఉండే ఇబ్బందులన్నిటినీ చెప్పుకుంటూ కామం క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగృత జాగృత. మనలో ఉండే జ్ఞానము అనే రత్నాన్ని కామక్రోధ లోభాలు అనేటటువంటివి ఎప్పటికప్పుడు దొంగతనం చేయడానికి కూర్చుండే దొంగలు. ఈ దొంగతనం చేసే ఆ దొంగల నుంచి నువ్వు మెలకువతోటి ఉండి దొంగలు ఈ జ్ఞానం అనే రత్నాన్ని కాజేయకుండా చూసుకో. ఆ శివానందాన్ని ఇచ్చేటటువంటి జ్ఞానాన్ని మనకి జ్ఞానాదేవత కైవల్యం, కైవల్యము జ్ఞానం వల్ల వస్తుంది. ఈ జ్ఞానాన్ని దొంగతనం చేసేటటువంటి దొంగల నుంచి కాపాడుకో, ఇది జాగరణ అని చెప్తారు. మనకి ఎన్ని రకాలైనటువంటి విషయాలు, జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, సంసారం సాగరం దుఃఖం, తస్మాత్ జాగృత జాగృత. ఈ జన్మే ఒక దుఃఖం, ఇందులో భార్య భర్త పిల్లలు ఇవన్నీ ఒక దుఃఖం, జాయ భార్య ఒక దుఃఖం, వృద్ధాప్యం ఒక దుఃఖం, ఇవన్నీ కూడా మనకి దుఃఖాలే కదా. వీటన్నిటి నుంచి ఈ సంసారం అనేదే ఒక దుఃఖం. కాబట్టి ఈ దుఃఖమయమైనటువంటి సంసారం నుంచి నీ మనస్సుని కొంచెం కదిలించి ఆనందమయమైనటువంటి పరమాత్మ వైపు దీన్ని తిప్పు, అదే జాగరణ అంటే. అందుకనే మనస్సుని పరమాత్మ వైపు తిప్పడాన్ని జాగరణ అంటారు, మనస్సుని మాయ వైపు ఉంచడాన్ని బంధము అంటారు. మోక్షం కావాలి అన్నవాడు శివరాత్రి రోజు ఆయన మీద దృష్టి పెట్టాలి. మోక్షం వద్దనుకుండేవాడు వాడు ఏం చేయక్కర్లా, వద్దన్నా వాడి దృష్టి మాయ మీదే ఉంటుంది. కాబట్టి ధ్యానం చేయటం కష్టం, పరధ్యానంలో ఉండడమే ఉంది, ఎప్పుడైనా ఉండొచ్చు. కాబట్టి మనము ఆ విధమైనటువంటి ఉపవాసము, ఆ విధమైనటువంటి జాగరణ చెయ్యాలి. మనస్సుని ఇంద్రియాలని అన్నిటినీ పరమాత్మ వైపు తిప్పడం, శమము దమము శ్రద్ధ సమాధానము ఉపరతి తితీక్ష అని రకరకాలైనటువంటి ప్రయోగాలు మనకి వేదాంతంలో చెప్తారు. అవన్నీ చేయాల్సినటువంటి అవసరం. కాబట్టి మనస్సుని కళ్ళతోటి చూసే వస్తువులు మనల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉంటాయి. మంచి అరటిపండ్లు పెడతాడు రంగు వేసి, లోపల అది పండి ఉండదు. ఎలా మనల్ని మోసం చేస్తున్నాడు? రంగుని చూపించి కళ్ళతోటి మోసం చేస్తున్నాడు. పనికి బాలినటువంటి మాటలు చెప్తారు, అదే నిజము అని మనం నమ్మేట్టుగా చెప్తారు. చాలామంది ఎంతో మాయ చేస్తారు క్షణంలో. అది దేనివల్ల అంటే చెవుల ద్వారా మనల్ని మోసం చేస్తున్నాడు. కొంతమంది చక్కగా స్పర్శతోటి అంటుకొని మోసం చేస్తారు, కొంతమంది రకరకాలైనటువంటి రుచులు పెట్టి మోసం చేస్తారు, ఇంకొంతమంది బ్రహ్మాండమైనటువంటి అత్తర్లు సెంట్లు పెట్టి లాక్కొని మోసం చేస్తారు. అంటే 5 జ్ఞానేంద్రియాలతోటి మనం మోసపోతున్నాం. ఎప్పుడు మోసపోతాం? ఏదో కోరిక ఉంటే. ఆశయా బధ్యతే లోకే కర్మణా బహుచింతయ ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగృత జాగృత. మనం ఆశ అనేటటువంటిది ఒకటి ఉంది మనకి. ఆకాశానికి ఆ ఆశకి నోరెంత అంటే ఆకాశమంతా అని చెప్తారు. ఈ ఆశ అనేటటువంటి దాన్ని లోపల పెట్టుకొని మనము రకరకాలైనటువంటి కర్మల గురించి ఆలోచిస్తాం. ఏం చేస్తే నాకు ఈ ఫలితం వస్తుంది, నేను ఎలా అచీవ్ చేయాలి, ఏం చేయాలి అని. ఈ రెండు చేసేటప్పుడు ఆయుక్షీణం నజానాతి, మన వయసు అయిపోతుంది, ఆయువు అయిపోతుంది, ఈ శరీరాన్ని వదిలిపెట్టాలనే విషయాన్ని మర్చిపోతాము. తస్మాత్ జాగృత జాగృత, ఈ శరీరం వదిలేలోపే ఆ పరమాత్మని పొందే ప్రయత్నం చెయ్యి, అది జాగరణ.
అందుకని ఈ మహాశివరాత్రి నాడు శివలింగము అక్కడ ఎలా ఉద్భవించిందో మనలో ఉండే అంధకారంలో కూడా, అజ్ఞాన అంధకారంలో కూడా జ్ఞానం అనే పరమేశ్వరుడు వెలుగొందితే అప్పుడు మనకి నిజమైనటువంటి తత్వము బోధపడి అప్పుడు మిగతా ఈ ఇంద్రియ విషయాలు, ఈ బాహ్యమైన విషయాల్లో మోసపోకుండా పరమాత్మ వైపు మనం తిరుగుతాం.
ఓకే, దాన్నే ఉపవాసం అంటారు.
దీన్ని జాగరణ అంటారు, దీన్నే ఉపవాసము అంటారు. రమణ మహర్షి ఆశ్రమానికి పూణే నుంచి ఒక ఆయన వచ్చాడు.
ఓకే.
వచ్చి, అయ్యా నేను మనశ్శాంతిని పొందాలి, నాకు అక్కడ దొరకట్లేదు, అందుకని మనశ్శాంతి కోసం వచ్చాను అంటాడు. ఆశ్రమంలో ఉంటా అంటాడు. స్వామివారు ఏం మాట్లాడరు, మౌనంగా ఇట్లా ఉంటారు. ఆయన ఆశ్రమంలో ఉంటాడు. మెల్లిగా వంటగదిలోకి వెళ్ళాడు. వెళ్తే 5 కిలోల కూరలను రాసేవాడు వంటవాడు, 3 కిలోలే తెచ్చేవాడు, 2 కిలోల పైసలు జేబులో వేసుకునేవాడు. ఈయన వెంటనే ఉరుక్కుంటూ వచ్చి రమణ మహర్షితోటి, స్వామి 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 ఆశ్రమంలో అన్యాయం జరిగిపోతుంది, 5 కిలోలను రాసి 3 కిలోలు తెచ్చి 2 కిలోలు జేబులో వేసుకున్నాడు అని చెప్పేవాడు. రమణ మహర్షి ఇంతే కూర్చుండేవాడు. సరే, మళ్ళీ రెండో రోజు మూడో రోజు ఇదే తంతు జరుగుతుంది, వచ్చి చెప్తూ ఉండేవాడు. 19వ రోజు ఒక పెద్ద కార్యక్రమం జరిగింది.
ఓకే.
సుమారు ఒక 30,000 రూపాయలు వస్తువులు రాసి 20,000 తెచ్చి 10,000 రూపాయలు తీసేసుకున్నాడు.
ఓకే.
తీసుకునేటప్పటికీ ఇక కోపం వచ్చేసింది అతనికి. రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి రోజు చెప్తుంటే ఏం మాట్లాడట్లేదు, ఈయన మౌనంగా ఉంటున్నాడు. ఇది ఆశ్రమమా? ఇంత అన్యాయం, ఇంత దుర్మార్గం ఇంత జరిగే దగ్గర మేము ఉండి మాత్రం ఏం సాధిస్తాము? ఇంత అన్యాయం జరిగేటటువంటి ప్రదేశంలో మనశ్శాంతి ఎక్కడుంటుంది? వెంటనే స్వామివారు అప్పటిదాకా మాట్లాడలా 19 రోజులు. 19 రోజులు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఓకే.
మనశ్శాంతి కోసం. నీకు ఆ వంటింట్లో దొరికిందా మనశ్శాంతి? ఎందుకు హాయిగా అక్కడికి పోయి కూర్చున్నావు, నీకేమీ దొరకలేదు. నువ్వు పూణేలో ఉన్నా నీ మనసుతోటి ఇంతే వెతుకుతూ ఉన్నావు, నువ్వు ఇక్కడికి ఆశ్రమంలోకి వచ్చినా ఇంతే వెతుకుతూ ఉన్నావు. పైపెచ్చు ఆశ్రమం నాదంటావేమిటి? నాకు ఈ ఆశ్రమానికి ఏం సంబంధం లేదు. నేను ఒక గోచీ గుడ్డ కట్టుకొని ఇక్కడ కూర్చున్నా, నా చుట్టూ జనాలు వచ్చి ఏవో గోడలు కట్టారు, నా చుట్టూ వచ్చి అవేవో అన్నీ వాళ్ళు చేసుకుంటూ పోయారు, వాళ్ళు ఏదో చేసుకొని అన్నాలు పెట్టుకుంటున్నారు, నాకేమిటయ్యా దానికి సంబంధం? నేను ఆ రోజు ఎలా గోచీ కట్టుకొని ఉన్నానో ఈరోజు అలాగే ఉన్నాను. కౌపీనవంతః ఖలు భాగ్యవంతః అని నేను ఆనందంగానే ఉన్నాను, ఇవేవి నన్ను అంటలేదు. నువ్వు ఎక్కడ తిరిగినా సరే నీ మనస్సు భౌతికమైన విషయాలను అంటుకునేంత దాకా నీకు మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి నువ్వు ఆఫీసులో ఉండు, ఇంట్లో ఉండు, దేవాలయంలో ఉండు, ఎక్కడికి వెళ్ళినా సరే, దేవాలయానికి వెళ్ళినా లోపలుందని శివుడు శివుడు అని ఒప్పుకోవాల్సింది ఎవరు? నేనే కదా. లేదు నేను ఇక్కడే ఇంట్లో కూర్చున్నా ఆ పరమేశ్వరుణ్ణి ఒప్పుకోవాల్సింది ఎవరు? నేనే కదా. ఎక్కడికి వెళ్ళినా మన మనస్సు యందు పరమాత్మ ఉన్నాడా లేడా, ఇది ప్రధానం. అందుకే శంకరాచార్యులు వారు అంటారు, యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేన. నువ్వు యోగంలో ఉండవయ్యా, భోగంలో ఉండు, హాయిగా ఆనందంగా అన్నీ అనుభవిస్తూ ఉండు. లేదు సంగరతోవా సంగంతో సాంగత్యంతో ఉండు, సంగవిహీన దీని నుంచి బయటికి వెళ్ళు.
ఎవడి చిత్తములో ఆ పరమాత్మ రమిస్తూ ఉంటాడో వాడు ఆనందంగా ఉంటాడు తప్ప మిగతా ఎవడు ఆనందంగా ఉండడు. ఆ పరమాత్మని ఎలా తీసుకొచ్చుకొని హృదయంలో పెట్టుకోవాలని ఆలోచించాలి. కానీ ఆఫీసులో ఉంటే ఒక రూలు, గుళ్ళో ఉంటే ఒక రూలు, ఇంట్లో ఉంటే ఒక రూలు అనుకున్నప్పుడు మిగతా సందర్భాలన్నింటిలో మీరు దేవుడి నుంచి దూరమైనట్టేగా. అన్నిటిలో అన్ని సందర్భాల్లో ఆ ఆత్మ చైతన్య దర్శనము అనేది మనం చెయ్యాలి. అది చేయటము అనేది చాలా గొప్పదైనటువంటి విషయము. అలా చెయ్యలేకపోవడము అనేదే మనకి ఇవాళ ఉన్నటువంటి దౌర్బల్యం. ఈ కాలంలో ప్రస్తుతం ఉన్న సమాజంలో మనస్సుని నిలకడగా ఆ పరమాత్మ మీద నిలపలేకపోతున్నారు. మనం ఏం చేస్తున్నాం, ఎక్కడెక్కడ విషయాలన్నీ ఎలక ఎలా అయితే అన్ని చోట్లకి వెళ్ళి అవసరమైన దగ్గరల్లా ఆహారాన్ని తెచ్చుకొని రంధ్రంలో పెట్టుకొని కూర్చొని దొంగతనంగా తింటూ ఉంటుందో, ఈ జీవుడు ఈ కళ్ళు, ఈ చెవులు, ఈ ముక్కు, నాలుక, ఈ జ్ఞానేంద్రియాలని వాడుకొని బయటికి వెళ్ళి బయట ఉండే విషయాలన్నింటినీ దొంగతనం చేసి లోపల తెచ్చిపెట్టుకొని నేనేదో ఆస్వాదిస్తున్నాను అని ఆ దొంగ తిండి తింటూ ఉన్నాడు. అలా కాకుండా దాని నుంచి బయటపడి కామక్రోధ లోభాదుల్ని అన్నిటినీ పక్కన పెట్టి మనం ఎప్పుడైతే పరమాత్మే సర్వస్వము అని మన హృదయాన్ని తీసుకొని వెళ్ళి పరమాత్మ పాద పద్మాల మీద అలా ప్రతిష్ఠితం చేస్తామో అప్పుడు నిజమైనటువంటి భక్తి మనకున్నట్టు. మిగతా ఎన్ని చెప్పినా, ఏం చేసినా, ఏ విధమైనటువంటి ప్రయత్నం చేసినా, బండకేసి శరీరాన్ని మొత్తాన్ని రుద్దినా ఎక్కడా మనకి పరమాత్మ అనేటటువంటి వస్తువు అంటదు. అనేక విషయాలతోటి కూడి ఉన్న మనస్సుని ఏక విషయం చేయాలి, పరమాత్మ అని చెయ్యాలి. ఆనాడు మనకి ముక్తి. అనేక జలబిందువులు కలిస్తే పెద్ద మేఘం అన్నారు. ఒక్కొక్క బిందువు పడిపోతే మేఘానికి నామరూపాలు ఉన్నాయా? ఈ మనస్సుకు కూడా లేని విషయాలన్నీ తెచ్చిపెట్టుకుంటే మనస్సు అని పెద్దగా కనిపిస్తోంది. ఒక్కొక్క విషయాన్ని వదిలిపెట్టేసేయండి. ఏ విషయాన్ని పట్టించుకోకుండా ఉంటే మిగిలేది పరమాత్మ ఒక్కడే. అందుకే పెద్దలు అది అనుభవించిన వాళ్ళు ఉండేది రాముడొక్కడే, ఊరక చెడిపోకు మనస, ఎందుకు అనవసరంగా చెడిపోతావు, వాడు తప్ప ఈ ప్రపంచంలో ఇంకో వస్తువు లేదు అనే స్థితికి ఎవడు ఎదుగుతాడో వాడు నిజమైన శివరాత్రి జాగరణ, నిజమైనటువంటి ఉపవాసం చేసిన వాడు అవుతాడు.
అయితే గురుగారు, ఉపవాసం గురించి జాగరణ గురించి ఇంకాస్త డౌట్లు ఉన్నాయి. ఏంటంటే ఉపవాసం కొంతమంది కొన్ని గంటలు చేస్తారు, అంటే మధ్యాహ్నం వరకు చేస్తారు, లేదంటే సాయంత్రం వరకు చేస్తారు. కొంతమంది ఆ రోజు మొత్తం చేయరు, 24 గంటలు, 12 గంటల నుంచి 12 గంటలు, తర్వాత రోజు ఈ రోజు నైట్ నుంచి రేపు నైట్ వరకు కూడా చేయకుండా ఉంటారు. ఎన్ని గంటలు చేయాలి? అదేవిధంగా జాగరణ కూడా 12 గంటల వరకు కొంతమంది చేస్తారు, లేదా తెల్లవారుజామున 4 గంటల వరకు అంటారు, లేదంటే మళ్ళా ఉదయం 6 గంటల వరకు అని చెప్పి కొంతమంది చేస్తుంటారు. అసలు ఎప్పటి వరకు చేయాలి దాని యొక్క టైం?
సూర్యోదయ కాలంలో నిద్ర లేవాలి. నిద్ర లేవంగానే మనం అక్కడి నుంచి ఆరంభం, మనకి మేలుకున్నామా అక్కడి నుంచి మెలకువతోటి ఉండడమే.
మహాశివరాత్రి
రోజు ఉదయాన్నే సూర్యోదయానికి అక్కడి నుంచి ఇక మెలకువతోటే ఉండాలి. జాగరణ, మళ్ళీ నిద్రపోకూడదు. ఎప్పటిదాకా నిద్రపోకూడదు? మరుసటి రోజు రాత్రి దాకా నిద్రపోకూడదు. ఇవాళ మొత్తం రాత్రి జాగారం చేశాను, రేపు మధ్యాహ్నం పడుకుంటే లాభం లేదు.
రేపు రాత్రి దాకా కూడా మెలకువతోటే ఉండాలి. ఉదయం నిద్ర నిషేధం మనకి. ఎవరు బాల వృద్ధ ఆతుర్లకి తప్ప, బాలులు వృద్ధులు అనారోగ్యంతో ఉన్నవాళ్ళు వాళ్ళకి తప్ప మిగతా ఎవ్వరూ ఇవాళ పొద్దున్న లేస్తే రేపు రాత్రి దాకా అంటే 24, 12, 36 గంటల దాకా నిద్రపోవడానికి వీల్లేదు, 36, 38 గంటల దాకా. కాబట్టి అది ప్రధానమైనటువంటి అంశం మొట్టమొదటిది. తర్వాత ఉపవాసానికి వచ్చేటప్పటికీ నేను ఉండలేను, నాకు శక్తి లేదు అనుకునేవాళ్ళు పిష్టం అని చేస్తారు, పిండితోటి చేస్తారు. ఇది బియ్యపు పిండి తీసుకొచ్చి నూనె వాడకుండా తిరగమూతలు లేకుండా జాగ్రత్తగా ఉన్నంతలో చేసుకొని దాన్ని తింటారు. అది తినడము అనేది హీనపక్షం, అధమాధమ పక్షం. ఇంకొంచెం ఓపిక ఉంటే అది వదిలేసి పండ్లు తినాలి. ఇంకా ఓపిక ఉంటే పండ్లని కూడా పక్కన పెట్టి పాలు దాగి ఉండొచ్చు. ఇంకా ఓపిక ఉంటే పాలని కూడా పక్కన పెట్టేసి నీళ్లు దాగి ఉండొచ్చు. ఇంకా ఓపిక ఉంటే నీళ్లను కూడా పక్కన పెట్టి కేవలం గాలి అనేటటువంటి దాన్ని భక్షించి మొత్తము ఉండటము అనే దాన్ని ఉపవాసము, ఉపసమీపవాసము అంటారు. కారణం ఏమిటంటే మనం తినే అన్నానికి మన మనస్సుకి సంబంధం ఉందని చాందోగ్య ఉపనిషత్తు చెప్తుంది. మన మనస్సు బలంగా ఉండాలి, మన మనస్సు పరమాత్మ వైపు వెళ్ళాలి అంటే మనం తినే ఆహారాన్ని నియంత్రిస్తే మనస్సు పనిచేయదు. ఎందుకు ఎవరో దాకా దేనికి నువ్వే ప్రయత్నం చేయమ్మా, ఒక 2 రోజులు అన్నం తినకుండా ఉండు, న్యూస్ రీడింగ్ చేయడానికి మనస్సును యాక్టివ్గా పెట్టుకోవడానికి కూర్చో, రావు విషయాలు ఎక్కువ. అలా 15 రోజులు చేస్తే చంద్రకళలన్నీ పోతాయి. చంద్రుడి వల్ల మనస్సు వస్తుంది. రోజు రోజు ఆహారం పడకపోతే చంద్రకళ అనేటటువంటిది శరీరంలో ఉండదు. ఈ అన్నమయ శరీరం నుంచి ప్రాణం నిలుస్తుంది, ప్రాణమయం నుంచి మనస్సు వస్తుంది, మనస్సు నుంచి విజ్ఞానం వస్తుంది, విజ్ఞానం నుంచి ఆనందం వస్తుంది. కాబట్టి ఇది ఒక క్రమ పద్ధతి. ఈ పద్ధతిని మనం ఎప్పుడూ జార విడుచుకోకుండా జాగ్రత్తగా చేసేటటువంటి తపస్సే ఈ శివరాత్రి రోజు చేసేటటువంటిది. కాబట్టి 24 గంటలు మనస్సుతోటి అనవసరమైన విషయాల భోజనం చేయొద్దు, చెవులతోటి అనవసరమైన శబ్దాల భోజనం చేయొద్దు, నోటితోటి అనవసరమైన పదార్థాలన్నీ తినద్దు. రేపటి రోజున కూడా, ఇవాళ మొత్తం ఉపవాసం ఉండి రేపు కూడా సాత్వికమైనటువంటి ఆహారాన్నే తీసుకోవాలి, త్వరగా అరిగేటటువంటి ఆహారాన్నే. ఇవాళ మొత్తం ఉన్నాను కదా అని రేపు మాంసాదులు తినడానికి వీలు లేదు. రేపు కూడా సాత్వికమైన ఆహారం తీసుకోవాలి, రాత్రి దాకా నిద్రపోకూడదు. ఇది ఒక పద్ధతి ప్రకారం చేస్తే పరమేశ్వరుడు తెలిసి చేసినా తెలియక చేసినా, అంటే మనకి రత్నాకరుడి కథ, కొన్ని కథలు ఉన్నాయి, గుణనిధి కథ, ఇవన్నీ మనకేం తెలియపరుస్తున్నాయి అంటే నువ్వు ఉపవాసము జాగరణ తెలిసి చేసినా తెలియక చేసినా శరీరానికి మనస్సుకి రావాల్సినటువంటి ఫలాలు వస్తాయి. తెలిసి కనుక చేస్తే విశేషమైన ఫలంతో వస్తుంది అనే విషయాన్ని చెప్తారు. కాబట్టి తెలిసినా తెలియకపోయినా, దాని గొప్పతనం మనకు అర్థమైనా కాకపోయినా తినకుండా ఉండడం, తర్వాత నిద్రపోకుండా ఉండడం అనేవి రెండు కనుక చేస్తే శరీరానికి రావాల్సిన బలం అదే వస్తుంది. ఆ తర్వాత పరమాత్మ చిత్తములో ఉండే పాపం పోయి మనలో ఉండి మనల్ని ఆయన వైపుకి నడిపించుకుంటాడు.
అయితే అభిషేకాలలో దట్టు శివుడికి ఇష్టమైనవి కొన్ని ఉన్నాయి అంటారు. దాంట్లో మెయిన్గా అభిషేకాలు చూసుకుంటే బిల్వ పత్రాలతో అభిషేకాలు చేస్తే శివుడికి చాలా ఇష్టము, ప్రీతికరమైనవి అంటూ ఉంటారు. దానికి గల విశిష్టత ఏంటంటారు?
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఎన్నో జన్మల పాపాన్ని ఒక్క బిల్వపత్రం అట్లా పెట్టడం వల్ల అవుతుంది. అసలు బిల్వపత్రం శివుడికి పెట్టడం కాదు, బిల్వ వృక్షం దగ్గరికి వెళ్ళి దర్శనం బిల్వ వృక్షస్య, ఆ బిల్వ వృక్షాన్ని ఇట్లా చూసినంత మాత్రానే, స్పర్శనం ముట్టుకున్నంత మాత్రం, స్పర్శనం పాపనాశనం. ఎంత విశేషం అది. దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శనం పాపనాశనం అనే పదం వాడుతున్నారు అంటే చూస్తేనే అది పాపాలను తీసేస్తుందట. ఎందుకంటే బ్రహ్మ రుద్ర శివాత్మకమైనటువంటిది ఆ తులసి. సమస్తమైనటువంటి ఐశ్వర్యాలు ఎక్కడ ఉన్నాయి? లక్ష్మీ అమ్మవారు ఎక్కడ ఉంటుందయ్యా అంటే శివలింగంలో ఉంటుందట. ఐశ్వర్యం ఎక్కడ అంటే శివలింగంలో ఉంటుంది. ఐశ్వర్యం ఎక్కడ? బిల్వవృక్షంలో ఉంటుంది. అలాంటి బిల్వాన్ని తీసుకొచ్చి మనకి అందుకనే చక్కగా శ్రీ సూక్తంలో కూడా ఈ బిల్వం యొక్క మాహాత్మ్యాన్ని చెప్తారు. ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క నివాస స్థానంగా దాన్ని తీసుకొచ్చి గనక ఒక్కసారి స్వామికి మనం అర్పిస్తే సమస్తమైనటువంటి ఐశ్వర్యాలు, సమస్తమైనటువంటి ధనాలు అన్నీ కూడా మనకి లిప్తమాత్రంలో సద్యఫలంగా మనకి లభిస్తాయి. అందుకని తీసుకొని వెళ్ళి ఆ బిల్వపత్రిని చెప్తారు. ఒక్క బిల్వపత్రి ఏమిటి, స్వామికి జలము, పంచామృతాలు, ఫలరసాలు, అసలు ప్రకృతి మొత్తము సమస్తము అంతా ఆయనకి ఇష్టమే. మనమందరం ఎక్కడి నుంచి పుట్టాం? తల్లి గర్భంలో నుంచి వచ్చాం. ఆ తల్లి తాను బతికుంటుందో మరణిస్తుందో తెలియకుండా తన ప్రాణాన్ని లెక్కబెట్టకుండా మనకి జన్మనిచ్చింది. తల్లి గర్భంలోకి తండ్రి యొక్క వీర్యంలో నుంచి వచ్చాం. అంటే తండ్రి కూడా కడుపులో పెట్టుకొని చూశాడు, ఏం ఊరికినే చూడలే తండ్రి కూడా. తండ్రి కడుపులో కూడా పుత్రుడు ఉన్నాడు కొంతకాలం, లేదు అమ్మాయి ఉంది కొంతకాలం. అంతకంటే ముందు వెనక్కి వెళ్తే ఆహార పదార్థాలు ప్రకృతిలో ఉన్నాడు, చెట్లల్లో ఉన్నాడు. ఆ చెట్ల కంటే ముందు జీవుడు భూమిలో ఉన్నాడు, భూమి కంటే ముందు నీళ్లల్లో ఉన్నాడు. నీళ్లు లేకపోతే భూమిలో చెట్లు రావు కదా, జీవం లేదు. జీవం ఎప్పుడు వస్తుంది? నీళ్లు వస్తే వస్తుంది. ఈ నీళ్లల్లో కంటే ముందు అగ్నిలో ఉన్నాడు. అగ్ని లేకపోతే జలం లేదు. H2O రెండు హైడ్రోజన్ మాలిక్యూల్స్ ఉంటేనే, అక్కడ ఒక ఆక్సిజన్ ఉంటేనే అవుతోంది. కాబట్టి అగ్నిలో ఉన్నాడు. అగ్ని కంటే ముందు ఎక్కడున్నాడు? వాయువులో ఉన్నాడు. వాయువు లేకపోతే అగ్ని లేదు, గ్యాసెస్ లేకపోతే అగ్ని లేదు. మనం వాయువు నుంచి ఇక్కడికి వచ్చాం అగ్నిలోకి. వాయువులోకి ఎక్కడి నుంచి వచ్చాం? స్పేస్ లేకపోతే వాయువు మూమెంట్ లేదు కాబట్టి స్పేస్లో నుంచి వచ్చాం. స్పేస్లోకి ఎక్కడి నుంచి వచ్చాం? సర్వవ్యాపకమైన పరమాత్మ నుంచి వచ్చాం. కాబట్టి పరమాత్మ నుంచి వచ్చినటువంటి మనము పరమాత్మలో ఐక్యం కావటమే లక్ష్యంగా పెట్టుకోవాలి. ఆ పరమాత్మకి నాకు అభేదం అనేటటువంటి స్థితికి మనం వెళ్ళాలి అని మనకి ఈ ధర్మశాస్త్రాలన్నీ కూడా తెలియపరుస్తున్నాయి. మన ప్రయాణం, ఇంత ప్రయాణం చేసాం, ఏమి ఊరికనే ఉన్నట్టుండి తల్లి కడుపులో నుంచి మనం పుట్టల, ఇంత ప్రాసెస్ అయింది. నేను వింటున్నాను అంటే ఆకాశం లక్షణం నాలో ఉంది కాబట్టి, నేను రుచి చూస్తున్నాను అంటే జలము యొక్క లక్షణం నాలో ఉంది కాబట్టి, నేను చూస్తున్నాను అంటే అగ్ని యొక్క లక్షణం, అగ్ని లేకపోతే కాంతి లేకపోతే ఏం కనిపించదు కదా, అగ్ని యొక్క లక్షణం నా లోపల ఉంది కాబట్టి, నేను వాసన పీలుస్తున్నాను అంటే భూమి యొక్క లక్షణం నాలో ఉంది కాబట్టి, నేను స్పర్శ అనుభవిస్తున్నాను అంటే వాయువు యొక్క లక్షణం నా లోపల ఉంది కాబట్టి, ఒక్కొక్క భూతము నుంచి ఒక్కొక్క లక్షణాన్ని తీసుకుంటూ మెల్లిగా ప్రయాణం చేస్తూ చేస్తూ జీవుడిగా నేను తల్లి గర్భంలోకి వచ్చి ఇన్ని లక్షణాలతోటి బయటికి వచ్చాను, ఇన్ని ఓషధులతోటి బయటికి వచ్చాను. కాబట్టి ఇదంతా పరమేశ్వరుడిచ్చినటువంటి ఆ సృష్టి రచనే. అందుకనే సర్వవ్యాపకమైన బ్రహ్మాండములో మొట్టమొదట సృష్టి చెయ్యాలి అనేటటువంటి సంకల్పం పరమేశ్వరుడికి కలిగింది. దాన్నే ఇచ్ఛాశక్తి అంటారు. ఆ తర్వాత వెంటనే ఏమైంది? క్రియాశక్తి పార్వతీ అమ్మవారిగా మారింది. క్రియాశక్తి నుంచి ఏమైంది? జ్ఞానశక్తిగా మారింది. అంటే దీంట్లో మొత్తము జ్ఞానమంతా కూడా ఆ తల్లి. ఒక్కటే ఒక ఉదాహరణ చెప్పి ఆపేస్తాను. జిలియన్స్ ఆఫ్ కిలోలు ఉన్నటువంటి భూమి సూర్యుడి చుట్టూ ఒకటే కక్షలో తిరుగుతోంది. ఎవరి వల్ల తిరుగుతోంది అంటే అదే క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి పరమేశ్వరుడికై బ్రహ్మాండ విస్ఫోటనం అయిన తర్వాత ఆ తిరిగేటటువంటిదే క్రియ. ఆ తిరుగుతున్నటువంటి భూమి కరెక్ట్ వెలాసిటీలో కరెక్ట్ యాంగులర్ మూమెంట్లో తిరగడం వల్ల ఈ జీవం అంతా, మీరు నేను అందరం బతుకున్నామంటే అంత యాప్ట్గా భూమి తిరగటం, ఆ యాప్ట్గా జీవం ఉండేట్టుగా ఎప్పుడూ తిరగటాన్నే దాన్ని జ్ఞానశక్తి అంటారు. ఆ భూమికి ఆ జ్ఞానశక్తి, ఆ క్రియాశక్తి రెండు ఉన్నాయి కాబట్టే ఈ జీవం అంతా ఉద్భవించింది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపమైనటువంటి ఈ పరమేశ్వరుడు అంటే చక్కగా నటరాజస్వామి వారు కాస్మోస్ జ్ఞానాన్ని ఇస్తారు. ఆయన నృత్యం చేస్తాడు. నృత్యం చేయాలంటే శక్తి కావాలిగా. నృత్యం చేసేటటువంటి వాడు శక్తి రెండు వేరువేరా? రెండు ఒకటేగా. వాడిలో ఉన్న శక్తి నుంచేగా నృత్యం చేస్తుంది. ఆ నృత్యం వల్ల వచ్చేటటువంటి నాట్య భంగిమలు అన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? అందులో నుంచి వస్తున్నవే కదా. కాబట్టి నృత్యము చేసేటటువంటి వాడు, నృత్యము చేయడానికైన శక్తి, ఆ శక్తి నుంచి ఉద్భవించినటువంటి విజ్ఞానము, మూడు ఒకటే. ఈ సృష్టి మొత్తము బ్రహ్మాండము ఆయన నుంచే ఉద్భవించింది. ఆ కదలికలన్నీ కూడా ఆయన నృత్యం లాంటివి. ఆ కదలికల్లో నుంచి వచ్చేటటువంటి ఈ ప్రకృతి మొత్తము కూడా ఆయన స్వరూపమే. మూడు ఆయన తప్ప ఇంకొకటి కాదు అనే కాస్మోస్ జ్ఞానాన్ని పరమేశ్వరుడు మనకిచ్చాడు. కాబట్టి ఆ బ్రహ్మాండానికి గుర్తుగా ఈ లింగానికి మనం పూజ చేసుకుంటూ ఉన్నాం.
నిజంగా బంగారయ్య శర్మ గారు, మీరు చెప్తూ ఉంటే అసలు నేను ఏ లోకానికి వెళ్ళిపోయాను అర్థం కాని సిచ్యువేషన్ లో ప్రతిదీ చాలా క్షుణ్ణంగా వివరించారు.